అంటే కొంచెం పిల్లలకి బాగా వీక్ అయిపోతారు, వాళ్ళకి అంత ఫుడ్ అంతా పెట్టి జాబ్ చేయాలి. చదువుతున్నావా? ఏం చదువుతున్నావు? ఎయిత్ క్లాసా? ఏం పేరు నీ పేరు? బాగా చదువు. పెన్షన్ ఎవరు ఇస్తారు?
ఎంత ఇస్తాను?
ఎంత ఇస్తున్నారు? ఇంతకు ముందు ఎంత వచ్చేది? ఇప్పుడు మీకు మరి సంతోషమేనా? అమ్మా పెన్షన్ ఎంత ఎవరిస్తున్నారు? చంద్ర. పెన్షన్కి వచ్చినప్పుడు అమ్మా పెన్షన్ ఎంతమ్మా? ఎవరిస్తున్నారు?
వేయండి బాబు మేము.
ఓకేనా? Thank you అమ్మా, thank you, thank you, thank you. ఎలాంటి ఓకేనా? ఈరోజు మీ అందరికీ తెలుసు ముప్పై ఒకటవ తేదీ. ఒకటవ తేదీ అంటే కొత్త సంవత్సరానికి, నూతన సంవత్సరానికి మనందరం కూడా స్వాగతం పలుకుతాం కాబట్టి ఆ రోజు అందరూ బిజీగా ఉంటారు కాబట్టి ముప్పై ఒకటవ తేదీనే పెన్షన్లు ఇచ్చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా అందరికీ ఆదేశాలు జారీ చేయడంతో మేమందరం కూడా ఈరోజే అందరికీ పెన్షన్లు ఇస్తున్నాం. ఏంటంటే యాక్చువల్గా మన భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా వృద్ధులకి అలాగే వితంతువులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఎక్కడా లేదు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే మన ఆర్థిక వ్యవస్థ బాగులేకపోయినా నాలుగు వేల రూపాయల పెన్షను ఒకటో తేదీ వరకే కాదు, ముప్పై ఒకటవ తేదీయే. ఒకటవ తేదీ సెలవైతే ముప్పై ఒకటినే పెన్షన్ ఇవ్వాలి అనేది గౌరవ ముఖ్యమంత్రుల తాలూకా ఆదేశాలు. కాబట్టి ఈరోజు అందరికీ పెన్షన్లు ఇస్తున్నాం. వృద్ధులకు, అలాగే వితంతువులకి నాలుగు వేల రూపాయలు ఇచ్చి, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి పదివేలు, మంచం మీద నుంచి కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తూ వాళ్ళని పూర్తిగా ప్రభుత్వం భరోసా భద్రత ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుగ్గా ఆ కుటుంబాలకి ఆదుకోవాలని మొదటి నుంచి అనుకుంటున్నారు. గత టైంలో కూడా మనం అలాగే చేసాం. అయితే ఈసారి ఏంటంటే ఆ పెన్షన్లు పెంచి, గత కాలంలో రెండు వందల రూపాయల పెన్షన్ పెంచడానికి రెండు వందల యాభైకే సంవత్సరం చేసేవాళ్ళు. అట్లాంటిది సంతకం పెట్టిన మరుక్షణం నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. అది కూటమి ప్రభుత్వం తాలూకు గొప్పతనం, అది చంద్రబాబు నాయుడు తాలూకు ఘనత. కాబట్టి ఈ పెన్షన్లు తీసుకున్న వృద్ధులందరూ వాళ్ళ తాలూకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తాం. మనకి ఆ జిల్లా మొత్తం మీద
జీవో గురించి కూడా చెప్పాను.
నూట ఏడు కొత్త పెన్షన్లు వచ్చాయి. అలాగే మన నియోజకవర్గానికి ఇరవై తొమ్మిది కొత్త పెన్షన్లు కూడా వచ్చాయి. ఆ పెన్షన్లతో, కొత్తగా వచ్చిన పెన్షన్లతో మరి కాస్త మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఎవరైతే భర్త చనిపోతే వెంటనే భార్యకి పెన్షన్ ఇవ్వాలి అని ఒక ఒక అద్భుతమైనటువంటి వాళ్ళకి ఆదరణ, అభిమానం, అలాగే వాళ్ళకు భరోసా ఇవ్వడానికి పెట్టినటువంటి పథకం అది. ఇంతకు పూర్వం ఏంటంటే గత ప్రభుత్వంలో భర్త చనిపోయినా సంవత్సరాల తరబడి పెన్షన్లు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు భర్త చనిపోయిన వెంటనే పెన్షన్ పెట్టమంటున్నారు. అంటే ఆ భార్యకి వాళ్ళకి మనం మనం ఆదరించి వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ఒక పథకం ఏర్పాటు చేశాం. కాబట్టి అది కూడా ఇక్కడి నుంచి కొనసాగుతూ ఉంటుంది.